హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే క్రిస్మస్ పండగకి ముందు బుధవారం రోజు క్లీ ఇల్లు క్లీన్ చేసుకున్నాను నేను. అది అన్నమాట ఆ రోజు తీసిన వీడియో. ఇంకా పెట్టడానికి నాకు అయితే వీలు పడలేదండి. ఇప్పుడు మీతో అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో వచ్చేసి నేను పెట్టడానికి ఎందుకు లేట్ అయింది ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా దాంతో పాటుగా కొన్ని నా సొంత విషయాలంటే నా లైఫ్లో జరిగిన ఒకప్పుడు విషయాలు అన్నమాట కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియోనైతే ఎక్కడ ఆపకుండా పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎట్లా అనిపించిందో కూడా ఒక కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వచ్చేద్దామండి. బుధవారం కావడంతో నేనైతే ఇల్లునైతే క్లీన్ చేసుకోవాలనేసి అనుకున్నాను. అది కూడా కాకుండా ఇంకా సంక్రాంతి పండగ కూడా వస్తుంది కదా, కొంచెం ఇల్లు సర్దుకుంటే నీట్గా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే ఆ రోజు ఇల్లునైతే మొత్తం ఒకదాని తర్వాత ఒకటి సెల్ఫ్లు సర్దేసి, తర్వాత పైన కనిపిస్తున్నాయి చూడండి సెల్ఫ్ పైన, అవన్నీ కూడా నేను ఇంతకు ముందు మిషన్ కుట్టేదాన్ని అనమాట. దాంట్లో మొత్తం అన్నీ కూడా తుగ్గు బట్టలు అంటారు కదా, కట్ చేసినవి ఎక్స్ట్రా బట్టలు అవన్నీ సంచులలో పెట్టేసి అట్లానే వదిలేసాను. నేను ఊరు నుండి హైదరాబాద్కి వచ్చిన వచ్చినప్పుడు సర్దాను, కానీ ఊక అలాగ అలాగ ఊక దుమ్ము దులిపేసి పెట్టేశాను. కానీ అవన్నీ దాంట్లో ఏమున్నాయి ఏంటి అనేసి అయితే ఏం చూడలేదు. ఎక్కడివి అక్కడనే అట్లాగే ఉంచేసి సంచులతోటి మళ్ళీ పెట్టేశాను. ఇంకా మామూలుగా ఈ బా ఈ సెల్ఫ్లు అయితే కూడా సర్దినాను, కానీ ఇంకా నేను ఊరికి అక్కడికి తిరిగేసరికి అవి అప్పుడప్పుడు తీసి పడేస్తూ ఉంటే ఆ సెల్ఫ్లన్నీ చెత్త కుప్పలాగా అయితేనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఇప్పుడు సర్దాను కదా, మళ్ళీ కొన్ని రోజులకి ఎప్పట్లాగా అయిపోతాయి. కొంచెం మా ఇంట్లో ఎక్కడ ఉంచిన ఆ వస్తువు అక్కడనే ఉంటుందని అయితే నేను చెప్పను. ఎందుకంటే నేను అంత నీట్గా అయితే ఏం పెట్టుకోను, ఇంటిని గందరగోళంగానే ఉంటుంది. కాకపోతే మరీ చూడడానికి దరిద్రంగా అయితే ఉంచను అనమాట. కొంచెం నీట్గానే పెట్టుకుంటాను. నాకు కొంచెం ఓపిక రావాలి, ఓపిక వస్తే మాత్రం అంతా కూడా సర్దేస్తాను. అయితే ఏమైతుంది, నేను ఒక్క దగ్గర ఉంటే ఒక్క దగ్గరనే ఉన్నాం అనుకోండి, మనం ఎప్పటికప్పుడు ఒక వారంలో ఒక రోజు అట్లా కొంచెం ఇంట్రెస్ట్ పెడితే ఆ ఇల్లు నీట్గా అయిపోతుంది. కానీ నేను కొన్ని రోజులు ఊర్లో, కొన్ని రోజులు హైదరాబాద్లో ఉండడం బట్టి నాకైతే మా ఇల్లుని అట్లా అట్లా పెట్టాల్సి వస్తుంది, తప్పట్లేదు. నాకు కూడా ఇల్లు నీట్గా లేకపోతే అస్సలు మనసు ఒప్పుకోదన్నమాట. తిన్నా తినకపోయినా ఇల్లు నీట్గా ఉంటే మాత్రం తిన్నట్టుగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, అట్లా ఉంటుంది. నేనైతే అట్లా అనుకుంటాను ఇల్లు విషయంలో. అయితే నేను సర్దిన బట్టలలో అయితే మొత్తం కూడా మా పిల్లలు ఇంతకుముందు మేమున్న దగ్గర అదే హైదరాబాద్లో స్కూల్కి వెళ్ళిన ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళిన బట్టలే ఉన్నాయన్నమాట. ఆ యూనిఫామ్స్ అన్నీ కూడా ఎవరికి ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆ స్కూల్కి వేసిన వాళ్ళు ఉంటే కనుక్కొని ఇవ్వాలి. నేను ఇంకా అక్కడ ఉండట్లేదు, ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఆ బట్టలు అట్లాగే అయిపోతున్నాయి. లేదంటే ఇంకెవరైనా అనాథ పిల్లలనే వస్తారు కదా, వాళ్ళకైనా ఇచ్చేయాలనుకుంటున్నాను.
ఇంక ఈ సెల్ఫ్లు అన్నీ సర్దడం అయితే అయిపోయింది మొత్తం అన్ని కూడా. కింద మాత్రం ఇంకా ఈ టీవీ టేబుల్, బయట రూమ్ల సెల్ఫ్లు ఇంకా అట్లనే ఉన్నాయన్నమాట. ఇక్కడ వరకు అయితే అయిపోయింది. ఈ కూలర్ మీద కూడా కొన్ని బుక్స్ అవి ఇవి ఉండేవి అన్ని కూడా అందుకే తీసేసి దులిపేస్తున్నాను చూడండి. దీని మీద మా ఆయన అయితే స్కెచ్ తోటి రాసిన రాసి ఉన్నాడు, మీరు గమనించారో లేదో. అది ఏంటంటే మా ఆయన ఏదైనా ఒక వస్తువు మీద కానీ, మేము ఉంటున్న ఇంటి ఇంటి దగ్గర కానీ, ఏదైనా కిరాయి ఇంట్లోకి దిగుతాం కదా, అక్కడ ప్రతి చోట కూడా మా ఆయన అయితే మా ఆయన పేరు నా పేరు ఇంకా రాస్తాడు. అదేంటో మా ఆయనకి అదొక అలవాటు. ఎన్ని రూములు చేంజ్ అయినామో మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా అట్లా అయితే రాస్తాడనమాట. నాకైతే ఎందుకో అట్లా చూసినప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది. నేనైతే అలాంటివి చేయను కానీ మా ఆయన అయితే అట్లా రాస్తాడు. ప్రతి చోట ఏదో ఒక మా గుర్తు అయితే ఉంటుంది మేమున్న దగ్గర. ఇంకా అయితే ఈ కూలర్ మాత్రం మొత్తం చాలా రోజులైంది కొనేసి, కానీ పాడైపోయింది. దానికి చాలా సార్లు అయింది రిపేర్ పెట్టబట్టి, అయినా కూడా అది పని చేయడం లేదు. ఈసారి ఎండాకాలంలో మాత్రం ఖచ్చితంగా దాన్ని మార్చాలి. ఎందుకంటే మేము ఉంటున్న ఇంట్లో అయితే బయటి రూమ్కి మాత్రమే కిటికీ ఉంది, ఇంకా లోపలికి అయితే అస్సలు కిటికీలే లేవన్నమాట. ముందే స్లాబ్ ఇల్లు, ఇంకా చాలా ఉక్క వస్తుంది అనమాట. ఓ ఉమ్మరానికి తట్టుకోలేకపోతాం. నేను మెయిన్గా నేను చలికి తట్టుకోలేను, ఉమ్మరానికి తట్టుకోలేను. చలి ఎక్కువ పెడితే కూడా అస్సలు గజగజ వణికిపోతాను. ఇంకా వేడికైతే అబ్బా గాలి గాలి కావాలని చెప్పేసి తనలాడతాను. ఈసారి ముందే జాగ్రత్త పడి కొనాలనుకుంటున్నాను, ఎట్లయితుందో ఏమో. ఇంకా నేను కొన్ని విషయాలు అయితే నా లైఫ్లో జరిగినవి చెప్తానన్నాను కదా అండి, అవి వచ్చేసి ఇప్పుడు చెప్తాను. ఏమైందంటే ఇంత ఇప్పుడు నేను ఇల్లు అది టీవీ క్లీ క్లీన్ చేస్తున్నాను కదా, ఈ టీవీ కొనడానికైతే ఒకప్పుడు ఏ ఏ ఎన్ని కష్టాలు పడినానో నేనైతే అనేసి అస్సలు గుర్తుకు చేసుకుంటే నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది. ఈ టీవీని చూస్తే కొన్ని కొన్ని జ్ఞాపకాలు నిజంగా చాలా బాగుంటాయి. కానీ అందులో కొన్ని బాధలైనా ఉండొచ్చు, సంతోషాలైనా ఉండొచ్చు. నాకైతే చాలా బాధ బాధలే ఉన్నాయన్నమాట. ఇప్పటికీ కూడా ఉన్నాయనుకోండి, కానీ ఇప్పుడు ఎందుకో అవి పెద్దగా బాధ అనే అన్నట్టుగా నేను తీసుకోవట్లేదు. నా మన నేను చేంజ్ అయిపోయాను అనుకుంటాను. నా మనసు చాలా చేంజ్ అయిపోయింది ఆలోచన చేయడంలో. అలా చేంజ్ అవ్వడానికి కూడా కారణం మా ఆయననే అన్నమాట. అంటే మా ఆయన మొదటి నుంచి ఒకేలాగా ఆలోచిస్తారు, నేను మాత్రం అలా కాదు. చిన్న పిల్ల మనస్తత్వం నుంచి కొంచెం నిలకడగా, కొంచెం నాకు తెలుసు అని అన్నట్టుగా మా ఆయన అయితే నన్ను ఇది చేశారన్నమాట. అంటే నిజం చెప్పాలంటే నాది చిన్నపిల్లల మనస్తత్వం, అంటే కల్మషం ఉండదు అనుకోండి. ఇలా చెప్తున్నానని బిల్డప్ అని అనుకోవద్దు, నిజం చెప్తున్నా. అంటే నేను మొత్తానికి సాఫ్ట్గానే ఆలోచిస్తాను, కానీ వేరే వాళ్ళ పట్ల చెడుగా అవన్నీ కూడా నాకు తెలీదు. నాకు ఏదైనా ఇబ్బంది వస్తే కూడా నాకు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పేసి ఏడుస్తానన్నమాట, బాధపడతాను. అయితే మా ఆయన మా ఆయన నా లోపల చాలా చేంజ్ తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారంటే ఏది జరిగినా ఎలాంటిది జరిగినా తట్టుకొని నిలబడాలి, దాంతో పాటుగా ఏది జరిగినా కూడా మన మంచికే అని తీసుకోవాలి. అన్నింటికి బాధపడిపోయి ఎక్కువ టెన్షన్ పడిపోయి ఇదైపోతే మనం చేసేది ఏమి ఉండదు. నిలకడగా ఆలోచించితేనే దేనికైనా పరిష్కారం ఉంటుంది. అట్లాగే కష్టం వచ్చినా సంతోషం వచ్చినా కూడా ఏ ఇది కావద్దు, ఎక్కువగా ఇది కావద్దు. కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా నాకు ఈ కష్టం వచ్చిందని బాధపడొద్దు. సంతోషం వచ్చినా కూడా ఎక్కువగా మనకి సంతోషం ఉందని బిల్డప్ పడేటట్టుగా కూడా ఉండకూడదు. ఏది వచ్చినా కూడా సమానంగా తీసుకోవాలి అని చెప్పేసి నన్ను చాలా అంటే చాలా చేంజ్ చేశారనమాట. అట్లా నేను నిజంగా చేంజ్ కావడానికి నిజంగా మా ఆయననే కారణం. అలాంటి మనిషి నాకు దొరకడం నిజంగా నా అదృష్టంగా అను అనుకుంటాను నేనైతే. అయితే ఏమైంది, ఆ టీవీని చూస్తే నాకు ఆ రోజులు గుర్తొచ్చాయన్నమాట. ఆ టీవీ వచ్చేసి మేము ఫస్ట్ లాక్డౌన్కి ముందు తీసుకున్నాము. అప్పుడు ఒకప్పుడు మా పరిస్థితులు చూస్తే నిజంగా కళ్ళ ముందుకు అట్లా కదులుతాయి. ఏమైందంటే అప్పుడు మాకు కొంచెం మేము ఊర్లో వచ్చేసి బర్రెలు అవి పెట్టేసి బాగా అప్పులు అయిపోయినాయి అన్నమాట. లాస్ అయిపోయినాం. ఏది మా దగ్గర ఉన్న డబ్బులన్నీ పోయి మా దగ్గర ఇంకా ఏమీ లేవన్నమాట. అప్పులే అప్పులు మాత్రమే మిగిలినవి. అయితే అప్పులున్నా కూడా తట్టుకోవచ్చు, కానీ నిజంగా చెప్తున్నా కొందరు పక్కన వాళ్ళు ఎత్తి చూపి మాట్లాడతారు చూడండి, తీసేసినట్టుగా మాట్లాడతారు. అది మనిషికి చాలా ఇబ్బందిని కలుగజేస్తుంది అన్నమాట. నిజంగా ఒక మనిషికి కావాల్సింది డబ్బులు. డబ్బులు ఉంటేనే మనుషులుగా చూసే వాళ్ళనైతే నేను ఆ టైంలో చూశాను. నిజంగా చెప్తున్నా, మాకున్న పరిస్థితికి ఏదో వీళ్ళు ఎందుకు పనికిరాని మనుషులు అన్నట్టుగా మా చూస్తారు. మనుషుల్ని ఏ విషయంలో కూడా లెక్క చేయరు. కానీ మనిషిని మనిషిగా చూడడం మాత్రం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అది మాత్రం చాలా మందికి తెలీదు. ఇబ్బందుల్లో ఉన్నారనేసి అంటే మాత్రం ఇంకా వీళ్ళు వీళ్ళు మనకు అవసరం లేదు, వీళ్ళతో మనకు అవసరం లేదు అనేసి ఇది తీసేసి చీప్గా చూస్తారు. కానీ మనిషి మనిషి దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ తెలివి అనేది ఉంటుంది కదా. మన తెలివి మన దగ్గరనే ఉంటుంది, మన టాలెంట్ మన దగ్గరనే ఉంటుంది. ఒక స్టెప్పు రాంగ్గా వేసి లాస్ అయినంత మాత్రాన మనం అక్కడితో జీవితం అయిపోయిందని చెప్పేసి అస్సలు అనుకోకూడదు. అది నిజంగా మా లైఫ్లో అయితే ఖచ్చితంగా మేము ఎదుర్కొన్నాము, నేను మా ఆయన. కానీ నేను టెన్షన్ పడి బాధపడినా కూడా మా ఆయన నా పక్క నుండి చాలా ధైర్యం ఇచ్చి మళ్ళీ కూడా మనకు మంచి రోజులు వస్తాయి, ఎప్పటిలాగా మనం మంచిగానే ఉంటామని చెప్పేసి నిరూపించారు మా ఆయన. ఇంకా అలా అలాంటప్పుడు మేము అలాంటి వాళ్ళని చాలా మందిని చూసాము. కానీ కొన్ని రోజుల్లోనే మళ్ళీ మా జీవితం మా చేతిలోకి వచ్చింది అని అనిపించింది. అలా కావడానికి కారణం కూడా మా ఆయననే అన్నమాట. మళ్ళీ యథావిధిగా మేము ఎప్పటిలాగా అయిపోయినాము. అయితే మళ్ళీ అలా అలా తీసేసి చూసిన మనుషులే మళ్ళీ మమ్మల్ని మేము బ్రతుకుతుంటే ఏమన్నారంటే, మీకేంటి మీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు, అట్లా చేస్తారు, మీరు మంచిగా మా మంచిగా మీకు మనుషుల్ని సంపాదించుకోవడం తెలుసు, మీరు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని కేర్గా చూసుకునే వాళ్ళు మీకు దొరుకుతారు, అది ఇది అనేసి అన్నారనమాట. నాకు అప్పుడు అనిపించింది నిజంగా, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిననివ్వదు అని. వాళ్ళు చే ఏ సహాయం చేయకపోరు, మళ్ళీ చీప్గా తీసేస్తారు. మనకు తోచినట్టుగా మనం బ్రతికి మనం ఇది చేస్తే కూడా అవతల వాళ్ళని మళ్ళీ తీసేసినట్టుగానే మీకే మీరు మంచిగానే ఉంటారనేసి అంటారనేసి అనిపించింది నిజంగా. అలాంటి వాళ్ళని నేను నిజంగా చాలా మందిని అయితే చూశాను. ఇంకా అప్పుడు మంది వాళ్ళు అదే చెప్పాను కదా పక్కన వాళ్ళు తీసేస్తారని, అలాంటి వాళ్ళు మాటలు మాట్లాడుతుంటే నాకు ఆ మైండ్లోకించి ఆ దాంట్లోకించి బాధలోకించి బయటికి రావడానికి నేనైతే కొన్ని రోజులు వరుసగా ఏడుస్తూనే ఉన్నానన్నమాట. ఏంటి మాకు ఇట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది అని చెప్పేసి. ఇంకా అయితే అప్పుడు నేను రూపాయి రూపాయి దాచుకొని కొన్ని డబ్బులు అయితే ఉంచుకున్నాను అనమాట. నేను ఎప్పుడు ఎప్పుడు కూడా ఒకటి ఒకటి ఫాలో అవుతాను, ఏంటంటే ఏ టైం ఎలా వస్తుందో తెలియదు కదా అని చెప్పేసి మనకున్న దాంట్లో కొంత అయితే నేను దాచుకోవడం నాకు అలవాటు. ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్నాయి, ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, మనకి ఇంకేం కాదు అని చెప్పేసి అయితే నేనైతే అస్సలు అనుకోను. నా దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఖచ్చితంగా రెండు రూపాయలు అయితే నేను దాస్తాను. నాకు ఆ అలవాటు అయితే ఫస్ట్ నుంచి ఉంది, చిన్నప్పటి నుండి. అయితే అలాగే నేను కొన్ని డబ్బులు అయితే దాచుకున్నాను. ఇంక ఈ పక్కన వాళ్ళు సూటిపోటి మాటలు అంటూ ఉంటారు కదా, ఆ విష అప్పుడైతే ఆ టైంలో నిజంగా మనుషులకి మనుషులే శత్రువులు అనిపించింది. అలాంటి వాళ్ళ నుంచి బయటపడాలంటే నాకు ఖచ్చితంగా టీవీ కావాలి అని చెప్పేసి అనిపించింది. ఇంకా ఆ టెన్షన్స్ అన్నీ తట్టుకోవడం కంటే కూడా ఈ ఇట్లనే ఉంటే పిచ్చిదాని అయిపోతానేమో అన్నంత భయంకరంగా బాధపడ్డాను. నిజంగా మా ఆయనతో కూడా చెప్ చెప్పానో లేదో కానీ ఏడుపు అయితే ఖచ్చితంగా ఏడ్చాను. ఏడు నా ఏడుపునైతే మా ఆయన చూశారు. ఇంకా నాకు అప్పుడు ఆ టైంలో ఈ టీవీని అయితే కొనుక్కున్నాను నేను దాచుకున్న కొన్ని డబ్బులతోటి. ఆ టీవీ తీసుకున్న తర్వాత నిజంగా నాకు చాలా బెటర్ అయింది. అంటే నిజంగా బయట విషయాలు ఇట్లా మాకు ఇంత ఇబ్బందిలో ఉన్నామని ఫస్ట్ ఆ ఫీలింగ్ నా లోపలికించి పోయింది. ఆ టీవీ చూస్తే కొంత నా మనసు అయితే తేలికైంది అన్నమాట. అందుకే చెప్తున్నానండి ఈ విషయాన్ని మీతో. ఇలాంటి విషయాలను అయితే మేము ఎదుర్కొన్నాం నిజంగా. నాకు తెలిసి ఈ లాక్డౌన్ టైంలో చాలామంది జీవితాలు అయితే తలకిందులు అయిపోయి ఉంటాయి. మెయిన్గా నాకైతే నాకు తెలిసిన వరకైతే మేము చాలా ఇబ్బందులు అయితే పడ్డామన్నమాట. ఇంక ఇప్పటికి కూడా కష్టాలు అప్పులు ఎప్పుడు ఉండేటివే కానీ మరీ అంతగా అయితే లేదన్నమాట. అంటే నేను టెన్షన్ పడతా పడే పడడం అయితే మానేశాను మెయిన్గా. చెప్పాను కదా మా ఆయన ఎప్పటికీ కూడా కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి కానీ ఎదుర్కొని నిలబడాలి అని చెప్పేసి అన్నారు. ఎలాంటిది జరిగినా కూడా అది మనకు ఒక గుణపాఠం అనే విధంగా తీసుకోవాలి అనేసి అంటారన్నమాట. కానీ నేను అట్లా తీసుకోవడానికి అయితే కొంచెం ఆలోచిస్తాను.
అంత గట్టి ధైర్యంగా అయితే నేను ఉండలేను అన్నమాట. ఇంకా వీడియో పెట్టడానికి లేట్ ఎందుకు అయ్యింది అంటే, నేను బుధవారం రోజు చేశానని అన్నా కదా ఇల్లు క్లీనింగ్. అయితే తర్వాత మరుసటి రోజు అయితే మామూలుగా ఆడవాళ్ళకి నెలలో ఒకసారి అడ్డు వస్తుంటది కదండి, అలా అది జరిగిందనమాట. దాంతో దాని తర్వాత ఇంకా నేను మళ్ళీ పెడదాం అనేసరికి అయితే మా పాప వాళ్ళ హాస్టల్ నుండి అయితే నాకు ఫోన్ చేశారు మేడం వాళ్ళు, ఇట్లా మీ పాపకు కొంచెం బాగాలేదు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారనమాట. ఇంకా ఆ విషయంలో నేనైతే ఊరికి రావాల్సి వచ్చింది. ఇంకా అందుకే నేను ఈ వీడియోని అయితే పెట్టలేకపోయాను. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి ఇబ్బంది అవుతా ఉంది, అందుకే ఇలాగ లేట్ అయిపోయింది. కానీ ఇంకా అక్కడి వరకు అయితే ఇల్లు క్లీన్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది బయట రూమ్లో సెల్ఫ్లు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అవి కూడా నేను క్లీన్ చేశాను. ఇంకా అదంతా వీడియో తీయలేదు, ఇంకా తీస్తుంటే ఇంకా ఎక్కువ లెంత్ అయిపోయేది, మీకైతే కొంచెం బోర్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను అవన్నీ తీయలేదు, కొంతవరకే తీశాను. కానీ నిజంగా చెప్తున్నా, ఇల్లును మాత్రం క్లీన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా సబ్జాలు అవి అట్లానే వదిలేసాను. అబ్బా నేను ఒక్కదాన్నే మొత్తం సామాన్లు అన్నీ కింద పెట్టి మళ్ళీ పైకి ఎక్కించాలంటే కొంచెం ఎక్కువ ఇబ్బంది కదా, పిల్లలు లేరు, మా ఆయన కూడా లే లేడు కదా, ఆయన ఆటోకి వెళ్ళిపోయాడు. మా పిల్లలేమో ఇంకా భయ నా దగ్గర అయితే ఉండరన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇంతవరకు అయితే కింద వరకే అందినంత వరకు చేసుకుందాము, ఎందుకు ఇబ్బంది పడాలని చెప్పేసి కింద కింద సెల్ఫ్లు ఆ మిషన్ మొత్తం అన్నీ కూడా చేసేసాను. చాలా దుమ్మే వచ్చింది ఇంట్లో అయితే, రోజు ఊడుస్తూనే ఉంటాను కదా, ఇంత దుమ్ము ఏడదాగిపో ఉన్నదో అనిపించింది నిజంగా, అంత దుమ్ము వెళ్ళింది. ఇంకా మొత్తం ఊడ్చుకున్న తర్వాత అయితే ఇల్లునంతా కూడా తడిబట్ట పెట్టేశాను. తడిబట్ట పెట్టేసి ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. నిజంగా నాకు మనసుకి చాలా మంచిగా అనిపించింది ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత అయితే. ఈ ఇట్లా నెలకు ఒకసారి అయితే ఖచ్చితంగా చేసుకోవాలి నిజంగా, లేక లేదంటే అస్సలు దుమ్ము నిండిపోతుంది. ఇట్లా తుడుస్తూ ఉంటే అట్లా వెళ్తానే ఉంటుంది దుమ్ము మాత్రం. కానీ ఇక్కడ మాత్రం ఈ మా ఇప్పుడు ఉంటున్న మేము ఈ ఇంట్లో మాత్రం నాకు ఇల్లు దులిపితే మాత్రం ఆ పెద్దగా నేను అలసిపోయినా చిరాకులాగా అస్సలు అనిపించదు. ఇల్లు పని క్లీన్ చేస్తే ఎందుకో మంచిగా అయిపోయింది అనిపిస్తుంది. ఇంతకుముందు ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీ అది సామాన్ తీసి దులపాలంటే ఏదో చిరాకులాగా అనిపిస్తుండే. ఈ ఈ ఇంట్లో నాకు అస్సలు ఆ ఫీలింగే రాదు, ఎందుకో అలసిపోయినట్టుగా అయితే అస్సలు అనిపించదు అనమాట. మంచిగా అనిపిస్తుంది, ఈజీగా అయిపోయింది నా పని అనిపిస్తుంది. ఎందుకో ఆ ఇంట్లో నాకు అట్లా అనిపిస్తుంది, అందుకే నాకు బాగా నచ్చింది అనమాట. ఇల్లు అయితే తొందరగా అయిపోతుంది, చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇల్లు క్లీన్ అయిన తర్వాత మంచిగా ఉంది అని అనిపిస్తుంది. ఇంకా ఓకే అండి, ఇంతే నా వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.